లోపల మోల్డింగ్ అనేది వస్తుంది. షోల్డర్ కరెక్ట్గా స్ట్రెంథెన్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ రోడ్ ఆ గ్యాప్ ఇచ్చారు, అది ఇది పూర్తిగా అంతవరకు వేసేస్తే మన చిత్తూరు బస్ స్టాండ్ పక్క భాగంలో ఉన్న రోడ్డు. ఈ రోడ్డు శేష్ మహల్ పైన కొత్తిండ్లు, అదే ఎన్విఆర్ లేఅవుట్కి కనెక్టివిటీ రోడ్ ఇది. ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. దీనిలో మట్టి కుప్పలు వేసేసి అది ఏదో మారుమూల ఊరున్నట్టు ఉండింది. సో కమిషనర్ గారికి నేను ఒక వారం ముందు చెప్తాను. ఈరోజు కమిషనర్ గారు తక్షణం దీనికి వరకు ఎగ్జిక్యూట్ ఎగ్జిక్యూట్ చేశారు. దాదాపు ఇప్పుడు సిమెంట్ రోడ్డు, ఇది అడ్జైనింగ్ రోడ్, అయితే టౌన్ హాల్ ముందర భాగం రోడ్ ఇది. ఇది చాలా నెసెసిటీ నెసెసిటీ ప్రజలకు. తక్షణం ఈ రోడ్ కంప్లీట్ చేస్తున్నాము. మొన్ననే ఏదైతే సిఎఫ్ఎంఎస్ దరిద్రం ఒక వారం అయింది సడలించి. ఎందుకంటే ఆ మొత్తం మున్సిపాలిటీలో వచ్చే డబ్బులంతా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వము అప్పులకి లింకప్ చేసి ఎక్కడ కూడా కానీ ప్రజలకు అను అనుసంధానం చేయలేదు, అభివృద్ధికి అనుసంధానం చేయలేదు. ఈరోజు ఏ విధంగా ఉందంటే ఏమి మున్సిపాలిటీలో ఇప్పుడు వేస్తే కూడా మదనపల్లికి వంద కోట్ల రోడ్లు కావాలి. రోడ్లు, కాలువలు, కాలువలన్నీ సర్వనాశనం అయిపోయినాయి. అర్థమైతే అభివృద్ధి లేదు ఎక్కడ. ఇప్పుడు దానికంతా మనం స్ట్రీమ్ లైన్ చేయాలా డే టు డే. ఇప్పుడు నిన్న కూడా కమిషనర్ గారికి ఒక యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. దానికి ఎగ్జిక్యూట్ చేసి ప్రతి నెల మేము రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు రోడ్లు, కాలువలు అంతా. ఇవే కాకుండా టౌన్లో ఎక్కడ చూస్తే శానిటేషన్ సమస్య ఉంది, వర్కర్లు లేరు. దానికి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము. త్వరలో శానిటేషన్ వర్కర్స్ కూడా పెంచుతున్నాము. ఇదే కాకుండా కాలువలు డీసిల్టింగ్ కూడా ఒక టీం నెల్లూరు నుంచి పిలిచాము. ఆ టీం ఏ టీం అంటే మన బెంగళూరు బస్ స్టాండ్లో నూట పది సంవత్సరాల కాలువ మొత్తం బ్లాక్ అయిపోయింటే ఆ బ్లాక్కి తీసి పదహైదు అడుగులు లోతుంది అది. కానీ మనం వేరే వాళ్ళు ఆ వైసీపీ వాళ్ళు ఏదో సలహాలు ఇచ్చారు, ఇక్కడ ఏమి హెచ్ఎన్ఎస్ కాలువలు అక్కడ వచ్చేది ఇక్కడ వచ్చేసినాయి అని చెప్పి. వాళ్లకు వాళ్ళ ఆలోచన అంత మాత్రమే ఉంటుంది. కాకపోతే మనం ఏం చేసామంటే చాలా పీస్ఫుల్గా ఆ మొత్తం కాలువ తీపిచ్చి హండ్రెడ్ అండ్ టెన్ ఇయర్స్ కాలువ రెస్టోర్ చేస్తూ యథావిధిగా నూట పదహైదు అడుగుల లోతు ఉంది అది. ఆ కాలువ రెస్టోర్ చేసి మళ్ళీ మొన్న చాలా పెద్ద వర్షం వస్తే కూడా మొత్తం ఆ స్ట్రాంగ్ వాటర్ కింద ఆ మొత్తం నీళ్ళన్నీ దాంట్లో వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడ కష్టాలు రాలేదు.
ఈ విధంగా శాశ్వత పరిష్కారం చేద్దాం, మన మదనపల్లి ఊరు అభివృద్ధి చేద్దాం. కానీ వీళ్ళు వాళ్ళు ఏదో ఉత్త వాళ్ళు గంతులేసినంత మాత్రం మనం వాళ్ళు స్పందించే అవసరం లేదు. వాళ్ళు ఐదు సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళు ఏం చేసినారని వాళ్ళు చూసుకున్న అవసరం ఉంది. ఊరికే మాటలు మాట్లాడితే ప్రయోజనం లేదు. నిన్న ఒక టీం మదనపల్లి మెడికల్ కాలేజ్ కూడా విజిట్ చేసినారు. ఆ భీములు ఎట్లున్నాయో ఒకసారి చూసింటే బాగుండు. ఇలా కావాలంటే వీడియోలు మేము పెట్టమంటే పెడతాము, వీడియోలు మేము చూపిస్తాము. ఆ భీములు ఎలా ఉన్నాయో వాళ్ళ సొంత ఇండ్లకైతే ఆ విధంగా చేస్తారా? ప్రభుత్వ సొత్తు అని చెప్పి అరవై ఐదు కోట్లు డ్రా చేసి ముప్పై కోట్ల పని కూడా జరగలేదు. ఇదంతా ఒక ఒక బాధ్యత కలిగిన వ్యవస్థలో ఉన్నట్టుగా మీరు రాజకీయ నాయకులు కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి, వాళ్లకు బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత లేకుండా ఏదో వచ్చింది దోచేసింది దోచేద్దాము మేము దాచుకుందాం అది కాదు. ఫస్ట్ మనం ప్రజలకు ఎంత మాత్రం బాధ్యతగా ఉన్నామో చూసే అవసరం లేదు, అవసరం ఉంది. అదే కాకుండా ఈరోజు ఏవైతే అభివృద్ధి ఉంది తప్ప దానికి అన్నిటికీ సకాలంలో అభివృద్ధిలో పెడతాము. ఇదే కాకుండా ఈ ఉన్న అభివృద్ధులకి అన్ని పనులకు ఎలా చేయాలా, మేమే డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్ట్రీమ్ లైన్ చేయాలా, డ్రైనేజ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాము. అన్నిటికీ ఎంత త్వరగా త్వరగా. ఇదే కాకుండా ఇప్పుడు జిఎస్టీ పైన కూడా చాలా పెద్ద సవరణలు వచ్చినాయి. జిఎస్టీ వలన ప్రజలకు జీవితాలు మెరుగవుతాయని చెప్పి ఆలోచన చేస్తాను. నిన్న కూడా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ వలన ఎంత లాభాలు ఉన్నాయి, ఎన్ని నష్టాలు ఉన్నాయి, ఎలా ప్రజలకు లాభం చేకూరుతామని చెప్పి పూర్తి స్థాయిగా చెప్పడం జరిగింది. అందుకోసం మనం ఆలోచన ఒకటే, మదనపల్లి మన పట్టణం, మన పట్టణానికి సుందరంగా మనం తీర్చిదిద్దుకోవాలి. ఏదైతే ఈ కొన్ని చికెన్ షాపులు ఉన్నాయి వీళ్ళకి చెప్తున్నాము, వీళ్ళు ఖచ్చితంగా కానీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలా, గ్లాస్ డోర్లు పెట్టాలా, క్లీనింగ్ లోపల ఉండాలా, వాసన ప్రజలకు అసౌకర్యం కలిగించే వాళ్ళు ఎవరు కూడా వదిలేది లేదు. టౌన్ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. మనం ఇంకా బాధ్యతగా పనిచేయాలా, తప్పకుండా అందరూ కలిసి పనిచేస్తామని.